E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ నిజాంవలి క్వార్టర్స్, మరి అలాగే మనము మదనపల్లి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి రహదారి బైపాస్ రోడ్లో ఉన్నామండి. మరి ఇక్కడ మనం చూస్తున్నాం, చాలా హిందువులకి చాలా ముఖ్యమైనటువంటి పండుగల్లో వినాయక చవితి పండగ చాలా చాలాగా వినాయకుణ్ణి గణనాథుణ్ణి ప్రతిష్ఠిస్తూ మరి మూడు రోజులు, ఐదు రోజులు, వారం రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా ఈ యొక్క వినాయక చవితి వీధి వీధి వాడవాడ, మరి ముఖ్యంగా యువత, యువతి యువకులు, మరి అలాగే పిల్లలు ఎక్కువ కూడా ఇష్టపడేటువంటి పండుగలు ఏవైనా ఉన్నాయంటే దాంట్లో ముఖ్య భూమిక పోషించేటువంటిది వినాయక చవితి. మరి ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి వీధిలో, ప్రతి వాడలో ఈ యొక్క గణనాథుణ్ణి ఏర్పాటు చేసుకొని తమ తమ శక్తి కొద్దీ ఆ వీధుల్లో ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి వ్యక్తులు తమ తమ శక్తి మేరకు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా తమ ఇంట్లో జరుగుతున్నటువంటి వీధి పండగ, మన వాడ పండగ, మన ఊరు పండగ, మన దేశ పండగ, మన రాష్ట్ర పండగ అనే విధంగా మరి ఈ వినాయక చవితి అనేటువంటిది చేసుకుంటారు. మరి దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వినాయక చవితికి మరి ముఖ్యంగా తమ తమ శక్తి కొద్దీ ఎవరైతే యువత చందాలు అంటే పది రూపాయల నుండి వేల వరకు, లక్షల వరకు కూడా చందాలు ఇచ్చి మరి వినాయకుని ప్రతిమని పెట్టుకునేటువంటిది. మరి ముఖ్యంగా మనం చూస్తున్నాం యువత ఈ యొక్క వినాయక చవితి పండుగలో మనం ముఖ్యంగా యువత ముఖ్య భూమిక పో పోషిస్తారు. మరి యువత చాలా అందరూ కూడా ఒక టీంగా ఏర్పడి ఈ పండగ అనేటువంటిది మరి ఒక వీధికి మించి ఒక ఒక ఏరియా, ఒక ఏరియాకి మించి ఒక ఏరియా కూడా ఈ పండగ జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ పండగ అయిపోతానే మరి నిమజ్జనం అనేటువంటిది జరుగుతుంది. కదిరి ప్రాంతంలో కూడా ప్రతి ఏటా నిమజ్జన కార్యక్రమంలో మరి అన్నీ కూడా రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి కదిరిలో ఉన్నటువంటి ప్రతిమలన్నీ కూడా మరి రైల్వే స్టేషన్ దగ్గర నుండి మరి ప్రతిమలు ప్రారంభమవుతాయి. మరి కదిరిలో ఉన్నటువంటి శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం దగ్గర పెట్టేటువంటి ప్రతిమ మొట్టమొదటిగా మరి బయలుదేరుతుంది. మరి తదుపరి కదిరిలో ఉన్నటువంటి ఆల్ పార్టీస్ నాయకులు అందరూ కూడా ఈ యొక్క వినాయక చవితికి సందర్భంగా ఆడ మన కదిరి మొట్టమొదటి విగ్రహం బయలుదేరే విగ్రహానికి మరి ఆ గణనాథుణ్ణి ఆ యొక్క కొద్ది దూరము స్వస్థాలతో ఆ గణనాథుణ్ణి సాగనంపడానికి లాగి ఆ బండి అనేటువంటి రథాన్ని లాగి కొద్ది దూరము తీసుకుపోతారు. మరి తదుపరి ఆ యొక్క ఊరేగింపు అనేటువంటిది రైల్వే రైల్వే స్టేషన్ దగ్గర నుండి ప్రారంభమయ్యేటువంటిది. మరి మన ప్రతి కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి కదిరి, మరి ముఖ్యంగా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డులో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క గణనాథుణ్ణి వరుస క్రమేపి మరి లా వారి వారి తాహత్తు ప్రకారం లారీ కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, మరి చిన్న చిన్న వెహికల్స్ కావచ్చు, మరి పెట్టుకొని పిల్లలంతా కూడా మరి యువత యువతి యువకులు అంతా కూడా మరి ఈ యొక్క గణనాథుని ఊరేగింపు అనేటువంటిది ప్రారంభమవుతుంది. మరి కదిరి పట్టణంలో కూడా మనకి ఐదు రోజులు అని చెప్తున్నారు. మరి ఐదు రోజులు పురస్కరించుకొని మరి శనివారం నాడు స్వామివారిని ప్రతి ఒక్కరు కూడా తమ తమ మండపాల్లో ఏర్పాటు చేసుకొని మరి అలాగే బుధవారం నాడు అంటే ఐదు రోజులు బుధవారం వస్తుంది. మరి బుధవారం నాడు స్వామివారిని ఊరేగింపుగా తీసుకువెళ్ళి మళ్ళీ లాస్ట్ ఇయర్ మనం చూసాం, యువతి యువకులంతా కూడా చాలా కోలాహటంగా మరి వివిధ ప్రాంతాల నుండి వాళ్ళ శక్తి మేరకు డ్రమ్స్ కావచ్చు, మేళాలు కావచ్చు, డీజేలు కావచ్చు పెట్టుకోవడము, మరి స్వామివారిని ఊరేగించడం ఊరేగింపులో పాల్గొనడం జరిగింది. మరి ఆ విధంగానే ఎక్కడ కూడా మండపాల్లో మరి ముఖ్యంగా మా ఈ న్యూస్ తరఫున కూడా తెలియజేసుకుంటున్నాం. మన శాంతి కమిటీలో కూడా పెద్దలంతా కదిరిలో ఉన్నటువంటి కుల పెద్ద మత మత పెద్దలంతా కూడా మరి ఒకటే నినాదం ఇచ్చారు. మన కదిరి ప్రాంతము ఆ చాలా శాంతికి నిలయం, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొంటారు. మరి ముఖ్యంగా గణేశుని యొక్క నిమజ్జన కార్యక్రమంలో గణేశుని విగ్రహాల ఏర్పాట్లో కూడా మనం చాలా మన కదిరి ఏరియాలో చాలా చోట్ల మనం చూస్తున్నాం. మరి ముస్లిం సోదరులు కావచ్చు, క్రిస్టియన్ సోదరులు కావచ్చు, మన విగ్రహాలకి తమ శక్తి మేరకు డబ్బులు ఇవ్వడము, మరి ఈ యొక్క ఏర్పాట్లో కూడా వాళ్ళు కూడా పాల్గొనడము జరుగుతుంది. మరి అదే కాక మరి ఈద్గా దగ్గర మనం ఒకసారి కదిరి ఈద్గా దగ్గర మనం ఒకసారి మదరసా దగ్గర మసీద్ దగ్గర ఒకసారి గమనిస్తే మరి వినాయక చవితి మెరవని రోజు మరి అక్కడ అందరూ కూడా మన కదిరిలో ఉన్నటువంటి ఆల్ పొలిటికల్ లీడర్స్ అంతా కూడా అక్కడ కూర్చొని అన్నదమ్ముల వల్ల చాలా ఫ్రెండ్లీగా కూల్ డ్రింక్స్, భోజనం ఏర్పాట్లు తదితరవి ఈ యొక్క విగ్రహం ఏర్పాటు చేసుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్తుంటే వాళ్ళు అందించేటువంటి మత సామరస్యానికి ఏదన్నా ప్రతీక ఉందంటే మన కదిరి అని మనం చాటి చెప్పచ్చు. మరి దాంట్లో భాగంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ వినాయక చవితి పండగ పురస్కరించుకొని ఈ యొక్క వినాయక ప్రతిమలు అనేటువంటివి మన రాయచోటి మన మరి ముఖ్యంగా మదనపల్లి రోడ్లో మరి అటువైపు ఇటువైపు మరి వినాయకులు అమ్మేటువంటి వ్యాపారస్తులు పాపము లాస్ట్ ఇయర్ కూడా చాలా లాస్ వచ్చింది, చాలా తక్కువగా వ్యాపారాలు జరిగాయని చెప్తున్నారు. మరి ఈ సంవత్సరం కూడా వ్యాపారాలు అవుతాయని దాదాపు ఆరు నెలల నుండి వీళ్ళు పాపం ప్రారంభించుకునే ఈ యొక్క పండగ పురస్కరించుకొని ప్రారంభమయ్యేటువంటి వివిధ రూపాల్లో గణనాథుణ్ణి చేసే చేపించి మరి అమ్మడానికి సిద్ధంగా ఉంచారు. మరి ఇదే కాక హిందూపూర్ రోడ్లో పెట్టారు. మరి తదుపరి మన ఒక అనంతపూర్ రోడ్లో కూడా ఈ యొక్క వినాయక ప్రతిమలు అనేటువంటివి ఏర్పాటు చేశారు. మరి ముఖ్యంగా ఈ మదనపల్లి రోడ్లోనే ప్రతిమలు అనేటువంటివి భిన్నంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రతిమలు అనేటువంటివి ఏర్పాటు చేశారు. బుకింగ్స్ కూడా జరుగుతున్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి పండగ, తమ ఊరు పండగ, తమ వాడ పండగ, మన తమ రాష్ట్ర పండగ, తమ దేశ పండగ యావత్ ప్రపంచ వాలి శాంతియుతంగా ఉండాలి. ఒక గణనాథుని ఆశీర్వాదంతో ఈ ప్రపంచ మానవాళి అంతా కూడా బాగు సుఖ సంతోష ఆరోగ్యాలతో అందరూ కూడా ఉండాలని మరొకసారి ఆ యొక్క గణనాథుని ఆశీస్సు ప్రతి ఒక్కరికి ఉండాలని మా న్యూస్ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఈ గణనాథుని కొనడానికి మరి ముఖ్యంగా గణనాథుని అమ్మడానికి వీధి వీధిలో మన కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటిది చాలా మటుకు పులివెందుల, మరి ఇటువైపు మనము గోరంట్ల, కొచ్చెరు, బుక్కపట్నము తదితర మండలాలు కదిరి చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల నుండి అంతా కూడా పెద్ద యువతన పెద్ద ఎత్తున యువత అనేటువంటి వారంతా కూడా ఆ ప్రాంతము, ఆ వాడవారు, ఆ ఊరు వారంతా కూడా, ఆ గ్రామం వారు అంతా కూడా వచ్చి ఈ గణనాథుని కొనడానికి వస్తుంటారు. మరి దాంట్లో భాగంగా మరి మరి మనం ఒకసారి గమనిస్తే ఈ గణనాథుని అమ్మడానికి ఈ యొక్క వ్యాపారస్తులు అయితే వివిధ రకాలైనటువంటివి భిన్నంగా ఉన్నటువంటి ఒక వినాయకుడి ప్రతిమ మించి ఒక వినాయకుని ప్రతిమ ఉంటుంది, హైట్ కూడా అలాగే ఉంటాయి. మరి ఇటువంటి వినాయకులంతా కూడా అమ్మడానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యాపారస్తులు మనం ఒకసారి గమనించవచ్చు. మరి అలాగే యువత కూడా ఈ ఈ యొక్క విగ్రహాలు కొనడానికి పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి వస్తున్న తరలి వస్తున్నటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. మరి ఈ యొక్క గణనాథుని ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని, మరి వివిధ రకాలైనటువంటి గణనాథులు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాయని మరొకసారి మనం తెలియజేసుకుంటున్నాం. మరి మదనపల్లి రోడ్లో, అనంతపూరు, హిందూపూర్ రోడ్లో ఈ గణనాథుని ప్రతిమని అమ్మడానికి వ్యాపారస్తులు సిద్ధంగా ఉన్నారు. వ్యాపారాలు కూడా జరుగుతున్నటువంటిది మనం ఒకసారి చూడొచ్చు.